మధ్యతరగతిలో కారు వాడే వాళ్ళల్లో ముఖ్యంగా మూడు విషయాల్లో ప్రభుత్వం తమని దోచుకుంటుందని ఫీల్ అవుతారు. ఒకటేమో పెట్రోల్ డీజిల్ ప్రైస్, రెండు ట్రాఫిక్ చాలన్లు, మూడు టోల్. ఈ మూడిట్లో ప్రభుత్వం విపరీతంగా దోచుకుంటుందన్న ఒక అసంతృప్తిలో ఉన్నారు. పెట్రోల్, డీజిల్ అండ్ ట్రాఫిక్ చాలన్లు మనం ఏం చేయలేము, అవి స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నాయి, వాడి అవి ఇన్కమ్ వదులుకోవడానికి రెడీగా లేవు. కాకపోతే టోల్ ఛార్జీలు ఈరోజు NithinGadkari గారు మంచి గు శుభవార్త చెప్పారు. దాదాపు నాలుగు రేట్ల భారం తగ్గబోతుంది. ప్రస్తుతము పర్ టోలు దాదాపుగా అరవై రూపాయలు ఉంది, పర్ కిలోమీటర్ రూపాయి ఉంది. ఇది నాలుగు రేట్లు తగ్గి అంటే పర్ టోల్ పదిహేను రూపాయలు, పర్ కిలోమీటర్ ఇరవై ఐదు పైసలు కాబోతుంది. ఎట్లా అంటే వన్ ఇయర్ పాస్ ఇష్యూ చేయబోతున్నారు. అంటే మూడు వేల రూపాయలకే వన్ ఇయర్ పాస్ వస్తుంది. One year or two hundred toll crossings అనమాట. అంటే రెండు వందల సార్లు టోల్ క్రాస్ అన్న కావాలి, దాని వ్యాలిడిటీ వన్ ఇయర్ ఉంటుందన్నమాట. రెండు వందలు దాటిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదో టూర్ వెళ్ళాం, ఏదో ఎక్కువ ప్రయాణం చేసామంటే ఒక మూడు నెలల్లో అయిపోయింది అనుకోండి, మళ్ళీ రెన్యూ చేసుకోవచ్చు దాన్ని. ఆల్ నేషనల్ హైవేస్ మీద ఇది వర్తిస్తుంది. ఆగస్ట్ ఫిఫ్టీన్త్కు ఇది లాంచ్ కాబోతుంది. దాదాపు నాలుగు రేట్ల భారం తగ్గబోతుంది.